అక్కినేని అఖిల్ వివాహం చాలా అంటే చాలా సింపుల్గా కేవలం 100 మందితోనే పెళ్లి జరగడంతో ఒక్కసారిగా నాగార్జునకు సంబంధించి విపరీతమైన ట్రోలింగ్ స్టార్ట్ అయింది. అయితే రిసెప్షన్ కూడా అక్కినేని ఫ్యామిలీకి తగ్గ రేంజ్లో అయితే జరగలేదు. పెళ్లి కన్నా పర్వాలేదు అనిపించేలాగానే ఉంది అంటూ ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఇంటర్నెట్లో చాలా అంటే చాలా కామెంట్స్ చేస్తున్నారు. అయితే నిజానికి అక్కినేని వారి ఇంట్లో నాగచైతన్య పెళ్లి జరిగినంత ఘనంగా ఎవరి పెళ్లి జరగలేదని చెప్పుకోవాలి. అయితే నాగచైతన్య పెళ్లి రెండు సాంప్రదాయాల విధంగా జరిగింది. మరొక వైపు ఘనంగా రిసెప్షన్ జరిగింది. రిసెప్షన్ కన్నా ముందు ఎంగేజ్మెంట్ ఇంకా ఘనంగా జరిగింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి. కానీ అఖిల్ విషయంలో ఎందుకు అంత ఇదిగా ప్రవర్తిస్తున్నారు అంటూ అందరూ కూడా ఇక నాగార్జున విషయంలో ఈ రకంగా ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు. అయితే ఎప్పటి నుంచో నాగార్జున ఇద్దరు పెళ్ళిళ్ళ పెళ్ళి పూర్తయిన తర్వాత తన ఆస్తికి సంబంధించిన వీలునామా అనేది ఆయన సిద్ధం చేయడానికి సిద్ధపడ్డాడనమాట. అయితే ఈ క్రమంలో వీలునామాలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అయితే నాగార్జునకు ఇద్దరు కొడుకులు. మొదటి భార్య అయిన లక్ష్మీ నాగార్జునకు పుట్టిన బాబు నాగ చైతన్య, అది మనందరికీ తెలిసిందే. అయితే నాగ చైతన్య సమంతను వదిలేసి రెండవ పెళ్లి చేసుకున్నాడు శోభితను. ఇక అమలా నాగార్జునకు పుట్టిన బాబు అఖిల్. అఖిల్ ఇప్పుడు జైనబ్ రావ్జీని పెళ్లి చేసుకున్నాడు. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే అక్కినేని నాగార్జున తన వీలునామాలో ఇద్దరు కొడుకులకు సమానంగా ఆస్తులైతే రాయలేదు. అయితే చిన్న కొడుకు అఖిల్ కు ఆ ఆస్తి ఎక్కువగా రాసినట్టు తెలుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. నాగ చైతన్యకు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి భారీ మొత్తంలో ఆస్తులు రావడమే కాకుండా సినిమా కెరియర్లో అఖిల్ కన్నా కూడా నాగ చైతన్య చాలా అద్భుతంగా సెటిల్ అయ్యాడు. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమా తండేల్ అయితే సూపర్ డూపర్ హిట్ సాధించి 100 కోట్ల క్లబ్లో చేరింది. దాంతో నాగ చైతన్య దశ తిరిగినట్టనే చెప్పుకోవాలి. దీనికి తోడు షోహు లాంటి బిజినెస్లు, ఇంకా ఎన్నో రకాల వ్యాపారాలతో నాగ చైతన్య తన సొంత కాళ్ళ మీద తను నిలబడుతూ ముందడుగు వేస్తున్నాడు. మరొక వైపు ఇంకా అఖిల్ సినిమా కెరియర్లో ఎదగాల్సి ఉంది. తన ఏజ్ని గనక చూసినా, తన కెరియర్ని గనక చూసినా కొద్దిగా వెనకబడి ఉన్నాడు. అందుకనే అమల ఏంటంటే కొద్దిగా చిన్న కొడుకు మీద ప్రేమ చూపించాలని కోరిందట. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నాగార్జున విడాకులు తీసుకున్న తర్వాత అమలను పెళ్లి చేసుకున్నాడు. అమలను పెళ్లి చేసుకునే క్రమంలోనే నాగ చైతన్య ఇంకొక కొడుకు, అంటే తనకు ఒక కొడుకు ఉన్నప్పటికీ కూడా ఆ కొడుకు బాధ్యతను నేను కొంతవరకు తీసుకుంటానని అమల మాటిచ్చింది. అయితే సాధారణంగా ఆడవాళ్ళు ఇలా ఉండడం అరుదుగా మనం చూస్తుంటాం. అయినప్పటికీ కూడా ఒక రెండో పెళ్లి వాడిని అమల చేసుకుని ఆ రోజుల్లో నాగ చైతన్యకు తానే తల్లిగా మారింది. అందుకనే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నాగార్జున ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ నిర్ణయం మీద నాగ చైతన్య అస్సలంటే అస్సలు కోపం పడలేదు. కానీ ఒకటే మాట అన్నాడట. అదేంటంటే, ఇది తరతరాలుగా మనకి వస్తున్న ఆస్తి కాదు, మన లెగసీ, మన వారసత్వం, దీన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలని అంటూ చెప్పుకొచ్చాడట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.